ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 29, మహాసమాధి అనంతరం లీలలు, పార్ట్ 11. నగిరి శ్రీనివాసులు, telugu పండిత్, ఆదోని తన అనుభవం ఇలా చెబుతున్నారు. 1991 జూలై నెల వరకు శ్రీ వెంకయ్య స్వామి వారిని గురించి నాకెంత మాత్రమూ తెలియదు. శ్రీ shiridi saibaba గారి పరమ భక్తాగ్రేసరులలో ఒకరైన శ్రీ ఎంకే ఆనంద వెంకటేశ్వర్లు గారు శ్రీ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్రకు సంబంధించిన అవధూత లీల అను 4 భాగములు గల పుస్తకము నాకు చదవమని ఇచ్చిరి. నేను దానిని 19/8/1991 నాటికి 4 భాగములు చదివి ఆ రాత్రి నిద్రించు సమయమున భక్తావేశముతో శ్రీ స్వామివారిని ఈ విధముగా ప్రార్థించితిని. స్వామి, తమరు సమాధి అనంతరం కూడా అనేక మందికి ప్రత్యక్ష స్వప్న దర్శనములిచ్చి అనేక శుభములు నొడ గూర్చి దివ్యలీలలన్నింటినీ ప్రదర్శించితిరి. ఇవి వాస్తవమైనచో నాకు కూడా ఏదైనా ఒక సంకేతము నొసంగి మీ సమాధి చెంతకు పిలుచుకోమని మనసారా ప్రార్థించితిని. ఆ రాత్రి నాకు ఒక స్వప్నం వచ్చినది. అందులో ఒకానొక అపరిచిత వ్యక్తి నన్ను తన ఇంటికి ఆహ్వానించి శ్రీ స్వామివారిని నా పైకి ఉసిగొల్పెను. శ్రీ స్వామివారు మహాబలవంతుడైన పహిల్వాను వలె శరీరమంతయు చెమటలు పట్టినట్లు ఒక పహిల్వాను మరొక పహిల్వాను పైకి కుస్తీలు పోయేడు పోజులో నా మీదకు వచ్చిచుండిరి. భయమనేది ఎట్టిదో ఎరుగని నాకు శ్రీ స్వామివారు నా పైకి వచ్చినప్పుడు నాకు భయం వేసింది. నేనప్పుడు చేతులు జోడించి స్వామితో, స్వామి, నాకు చక్కెర వ్యాధి ఉన్నది, రక్తపోటు ఉన్నది, అలాగే గుండె జబ్బు కూడా ఉన్నది. మీరు ఒక్క దెబ్బ వేస్తే నేను చచ్చిపోతాను, దయచేసి నన్ను కొట్టవద్దు అను బ్రతిమాలాడాను. అయినను స్వామి నా మీదకు భయపెట్టుచు ఒక పహిల్వాను నడకతో వస్తూనే ఉన్నారు. చివరకు ఆ కల ఎట్లో అంతమైనది. మరుసటి రోజు అనగా 20/8/1991న నాకు శ్రీ స్వామివారు అవధూత లీల అను ప్రసాదించి శ్రీ ఎంకే ఆనంద వెంకటేశ్వర్లు గారి దగ్గరకు వెళ్ళి స్వప్న వృత్తాంతము వివరించి తిని. వారు అట్టి స్వప్నము మంచిదే, శ్రీ స్వామివారు మిమ్మల్ని కరుణించినారు. స్వప్నంలో ఆయన భయపెట్టినది మీలో నున్న జబ్బులనే కాని మిమ్మల్ని కాదు అని సెలవిచ్చారు. నేను వెంటనే ప్రయోగశాలకు వెళ్ళి మూత్రము, రక్తము పరీక్ష చేయించి తిని. ఆశ్చర్యకరముగా రెండింటిలో చక్కెర లేదని తేలినది. రక్తపోటు పరీక్ష చేయించగా అది కూడా మామూలుగా ఉండినది. నాకు తృప్తి కలగలేదు. ఆ జబ్బులకు సంబంధించిన మాత్రలను తినుట ఆపివేసి బెల్లము, నెయ్యి కలిపి రొట్టెలతో తింటిని, తేనె తాగితిని. పండ్లు, మిఠాయిలు, చక్కెర, కాఫీ, వరి అన్నము ఏ పదార్థములు ఆ జబ్బులకు నిషిద్ధమో అవి అన్నీ తింటూ మరలా పరీక్ష చేయించి తిని. అప్పుడు కూడా ఆ జబ్బులు ఎక్కడా లేవు. ఒకే నెలలో వేరువేరు ప్రయోగశాలలో వేరువేరు డాక్టర్ల దగ్గర 5-6 సార్లు పరీక్షలు చేయించి తిని. శ్రీ స్వామివారి మహిమ ఎటువంటిదో కానీ ఈనాటికి ఆ జబ్బులు ఎక్కడా లేవు. చివరిసారిగా ఆదోనిలో కాక 30/10/1991న కర్నూలులోని ఒకానొక ప్రసిద్ధ ప్రయోగశాలలో మరొకసారి రక్త మూత్రములు ఎందులో చక్కెర పరీక్ష చేయించగా ఎక్కడా చక్కెర జాడలు కూడా లేవని తెలిసినది. బీపీ కూడా నార్మల్గా ఉందని ఇరువురు డాక్టర్లు పరీక్షించి తెలిపిరి. ఇది శ్రీ స్వామివారి మొదటి స్వప్న దర్శన వృత్తాంతము. శ్రీ స్వామివారు రెండవ స్వప్న దర్శనం 20/9/1991వ తేదీ రాత్రి స్వప్నంలో పల్లకిలో ఊరేగింపుగా వస్తున్నారు. పల్లకి చుట్టూ జనం విశేష సంఖ్యలో చేరి శ్రీ స్వామివారిని దర్శిస్తూ ప్రార్థిస్తున్నారు. నేను దూరమున నిలుచుండి శ్రీ స్వామివారితో, స్వామి, నేను ఈ జన సందోహమును తొలగదోసుకుని మీ దరికి రాలేను. నా నమస్కారం ఇచ్చట నుండియే స్వీకరించండి అని ప్రార్థించితిని. వారు వెంటనే ఆ జన సందోహమును తొలగదోసుకుని ఆయనతో నాకు పని ఉన్నది, పక్కకు తొలగండయ్యా అనుకుంటూ నన్ను సమీపించారు. పల్లకిపై శ్రీ స్వామివారు, ఆయన పక్కన మరొకరున్నారు. శ్రీ స్వామివారు పక్కనున్న శ్రీ స్వామివారిని డబ్బులిమ్మని అడిగారు. ఆ స్వామి శ్రీ స్వామివారి చేతికి ఆ పల్లకి మీదియున్న డబ్బులో నుండి ఒక 100 రూపాయల నోటు, ఒక 10 రూపాయల నోటు, మరికొన్ని రూపాయలు ఇచ్చారు. శ్రీ స్వామివారు వాటిని తీసుకుని 116 తీసుకోవయ్యా అన్నారు. ఆ డబ్బు నాకెందుకు స్వామి అని నేనన్నాను. స్వామి తీసుకోవయ్యా అని దోసిట్లో పోశారు. నేను దానిని నా జోబీలో వేసుకున్నాను. మరుసటి రోజు అనగా 21/9/1991న నేను ఏదో పని మీద కర్నూలు వెళ్ళాను. అచ్చట డాక్టర్లు సుదర్శనం గారు స్వామి కృప అను పుస్తకమునొసంగి చదువుమనిరి. నేను దానిని చదివి మా చెల్లెలికిచ్చి చదువుమని చెప్పి 22/9/1991 ఆదోనికి వచ్చి తిని. 2/10/91 గాంధీ జయంతి నాడు Kurnool Saint Joseph college Shrimati Rojamma గారి విద్యాలయం జరుగునున్న ఆ అష్టావధాన కార్యక్రమంలో ప్రేక్షకుడిగా పాల్గొనవలసి ఆహ్వానం వచ్చినది. దానిని నేను అంగీకరించి అవధానిలలో పాల్గొంటిని. మహా ఉదార స్వభావి సరస్వతాభిమాని అయిన శ్రీమతి రోజమ్మ గారు సక్రంధన తాంబూల ఫలాదులతో పాటు స్వచ్ఛమైన ఉన్ని శాలువ, నారికేలము, ఒక కవరు, ఒక స్టెయిన్ లెస్ స్టీలు పళ్ళెములో ఉంచి పృచ్ఛకులను, అవధానిని, అధ్యక్షురాలిని సన్మానించి పళ్ళెముతో సహా ఇచ్చివేసినది. నేనప్పుడు కవరులో ఏమన్నది చూడలేదు. తర్వాత ఎప్పుడో దానిని విప్పి చూడగా అందులో 100, 10, 5, 1 రూపాయల నోట్లు ఉన్నవి. మొత్తం 116. శ్రీ స్వామివారు 20/9/1991 స్వప్నంలో ప్రసాదించిన 116 2/10/91 నాకు లభించినవి. నేను 3/10/91 కర్నూలు నుండి ఆదోనికి వచ్చి ఆనాటి రాత్రి శ్రీ స్వామివారితో, స్వామి, మీ దివ్యలీలలను ప్రదర్శించితిరి, అవి సత్యములైనవి. నన్ను గొలగమూడికి పిలిపించుకొనవలసినది, ఆ ప్రయాణమునకు కావలసిన అనుకూలములను కల్పించవలసినదని ప్రార్థించితిని. మాకు 9/10/91 నుండి దసరా సెలవులు మొదలైనవి. నాకప్పటికీ ఆ నెల జీతం రాలేదు. గొలగమూడికి ముగ్గురు ప్రయాణము చేయుటకు ఛార్జీలు లేని ఉచిత రవాణా సౌకర్యము, దానితో పాటు ఖర్చులకు కావలసిన 550 రూపాయల పైకము స్నేహితుల ద్వారా శ్రీ స్వామివారు సమకూర్చినారు. 12/10/91 నేను, మా తల్లి, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు, మొత్తం 6 మంది గొలగమూడికి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి ఆనందించితిమి.
16/10/91న రాత్రి 1 గంటకు ఆదోని చేరి విజయదశమి పండుగ జరుపుకుని పూజ్యులకు, గురువులకు, మిత్రులకు సమీపత్రములు నొసంగి వారి ఆశీస్సులు అందుకొంటిమి. మేము గొలగమూడికి బయలుదేరిన రోజు అనగా 12/10/91న శ్రీ స్వామివారు నా భార్యకు స్వప్న దర్శనము ఇవ్వడమే కాక ఆనాడు శనివారము శ్రీ స్వామివారి దివ్య క్షేత్రమున అచ్చట జరుగునున్న కార్యకలాపములను స్వప్నమందే దర్శింపజేసిరి. ఈ విషయమును నా భార్య శ్రీమతి నాగలక్ష్మమ్మ నేను గొలగమూడి నుండి ఇల్లు చేరిన వెంటనే నాకు తెలుపగా శ్రీ స్వామివారి కృప నీపై ప్రసరించిందని తెలిపి మరుసటి రోజు అనగా 18/10/91న నా భార్య, నా పెద్ద కుమారుడు చిరంజీవి రాఘవేంద్ర, నా చిన్న కుమారుడు చిరంజీవి సీతారామానుజం వీరిని వెంట తీసుకుని ఉచిత రవాణా సౌకర్యములతో ఆ రోజు రాత్రి 10 గంటలకు గొలగమూడి చేరితిమి. నా భార్య కుమారులతో గొలగమూడికి చేరినంతనే ఆ క్షేత్రమును అందు వెలసిన శ్రీ స్వామివారిని, అన్నసత్రమును, వంటశాల, అచ్చట శనివారము శ్రీ స్వామివారి దర్శింపవచ్చిన భక్తజన సందోహమును గాంచి నా భార్య ఆశ్చర్యచకితురాలైంది. తాను 12/10/91న రాత్రి గాంచిన స్వప్నంలో వీటన్నిటిని యథాతథముగా ఆమె శ్రీ స్వామివారి కృపా విశేషముచే చూచానని చెప్పింది. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 29 పార్ట్ 11 సమాప్తం.